We want justice. We want justice. We want justice.
వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత. పెంచాలి పోస్టులను, పెంచాలి.
పెంచాలి, పెంచాలి. వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత. పెంచాలి పోస్టుల సంఖ్యను, పెంచాలి పోస్టుల సంఖ్యను ఇవ్వాలి. పరీక్షకు అర్హత లేని వారికి 100% క్రాస్ శాలరీని ఇవ్వాలి. పరీక్షకు అర్హత లేని వారికి 100% క్రాస్ శాలరీని ఇవ్వాలి. ప్రిపరేషన్ హాలిడేస్ ను ఇవ్వాలి. ప్రిపరేషన్ హాలిడేస్ ను. We want, we want.
ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత. పోస్టులను, పోస్టులను.
అవకాశం ఉంటుంది. ఒకటే ఒక మార్కు ద్వారా ఉద్యోగం పోయే అవకాశం కానీ ఉద్యోగం వచ్చే అవకాశం కానీ ఉంటుంది. దానికోసం మనం పోస్టుల సంఖ్యను కనీసం ఎంత పెంచినా ఎంతో కొంత మనం మన వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. మనం అడుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఇవాళ ఇక్కడ పెట్టినటువంటి డిమాండ్లలో ప్రభుత్వం గత అనేక సంవత్సరాల తర్వాత ఏఎన్ఎం పోస్టులకు నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఈ సంఖ్య కూడా సరిపోదు. కొన్ని మధ్యనే మనందరికీ తెలుసు, స్టాఫ్ నర్సులు మనతో పాటు పనిచేసేటువంటి స్టాఫ్ నర్సులు అందరూ కూడా ఎగ్జామ్ రాసి అందరూ కూడా పర్మనెంట్ అయిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇవన్నీ పరిస్థితులు చూసినటువంటి సిచ్యువేషన్లో గతంలో మనం కూడా పోరాటం చేసాం. జీవో నెంబర్ 16 లైవ్లో ఉన్నది. జీవో నెంబర్ 16 మంది ప్రకారం ఈ రాష్ట్రంలో కొంతమందిని రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో కోర్టు ఆ జీవో నెంబర్ 16ను తప్పుపడితే కోర్టు ఆ జీవో నెంబర్ 16ను కొట్టివేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన అందరం కూడా అందరి అభిప్రాయం ప్రకారం మన రాష్ట్ర మహాసభలో చేసినటువంటి నిర్ణయం ప్రకారం మనం అందరం ఆలోచించి చేసినటువంటి నిర్ణయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఎగ్జామ్ ద్వారా ఎక్కువ పోస్టులు కానీ పెంచినట్లయితే ఎక్కువ మంది మన వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత పోస్టులు పెంచాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా ఎందుకు అడుగుతా ఉన్నాం అంటే, ఈ మధ్య కాలం మీ అందరికీ కూడా తెలుసు, ఈ మధ్య కాలంలో కొద్దిమంది రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రమోషన్స్ వచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా పిహెచ్సిలను, సబ్ సెంటర్లను అంతకుముందు ఐడెంటిఫై చేయలేదు. ఆ సబ్ సెంటర్లు, పిహెచ్సిలను కూడా ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అన్ని అంశాలను కూడా మన దృష్టిలో పెంచుకొని ప్రభుత్వం కనీసం ఒక 5,000 పోస్టులుగా వేసినట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలు అందరికీ కూడా కొద్ది మేరకు న్యాయం చేసే వాళ్ళు అవుతారు. కాబట్టి పెంచాలని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎందుకంటే మనకందరికీ కూడా తెలుసు, మనం చేసేటటువంటి ప్రతి ఇంతమంది దాదాపు 5,500-6,000 మంది పనిచేస్తుంటేనే ఈ రాష్ట్రంలో హెల్త్ అనేది నడుస్తూ ఉంది. పిఎస్సి లెవెల్లో, సబ్ సెంటర్ లెవెల్లో మనందరం పనిచేస్తున్నటువంటి వాళ్ళే. మనందరం చేస్తేనే సబ్ సెంటర్లో ఉంటుంది. ఇంకా తక్కువ సంఖ్యలో నోటిఫికేషన్ వేయడానికి కారణం ఏంటి? తక్కువ మందికి నోటిఫికేషన్ వేయడానికి కారణం ఎందుకు? ఎందుకు 5,000 6,000 పోస్టులు వేయకూడదు? కాబట్టి ఆలోచించి పోస్టుల సంఖ్యను పెంచడం ద్వారా మనం చేసినటువంటి శ్రమకు, ఇంతకాలం హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు చేసినందుకు కనీసం రిటైర్మెంట్ అయ్యే వరకన్నా ప్రభుత్వ ఉద్యోగం తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ సంఖ్యను పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో బేషరతుగా జీవో నెంబర్ 16లో చేర్చాలి, చేర్చి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మనం అడిగినాం. దానికి కూడా ఒక ప్రతిపాదిక ఉంది. కాంట్రాక్ట్ వాళ్లకు జీవో నెంబర్ 16లో చేర్చి రెగ్యులరైజ్ చేసిండ్రు, కాంట్రాక్ట్ వాళ్ళని చేసిండ్రు. మనం కూడా అవుట్ సోర్సింగ్ వాళ్ళం కాదు, మనం కూడా కాంట్రాక్ట్ వాళ్ళమే. ప్రభుత్వ సంస్థలే మనకు జీతాలు ఇస్తుంది. కాబట్టి మమ్మల్ని కూడా ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా గుర్తించి నాకు జీవో నెంబర్ 16లో చేర్చమని చెప్పి మనం అడిగినటువంటి మాట వాస్తవం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు చెప్పినటువంటి అధికారులు 1.25 లక్ష కారణాలు చెప్పిండ్రు. సబ్ సెంటర్లు మనకు నేషనల్ సబ్ సెంటర్ కాకపోవడం, లేదంటే ఈ రకరకాల విషయాలు, ఇది స్కీము నేషనల్ స్టేట్ సెంటర్ కలిసి ఉన్నటువంటి స్కీము కావడం వల్ల చేయలేకపోవడం, ఇట్లాంటివన్నీ విషయాలు చెప్పడం జరిగింది. కానీ ఆ చేసినటువంటి జీవో నెంబర్ 16 కూడా ప్రస్తుతం దాన్ని ఆ జీవోను రద్దు చేయడం జరిగింది. రద్దు చేసినటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మనం చేయగలిగినటువంటి మార్గం ఏముంది? మనం ఉన్నటువంటి మన ఏఎన్ఎంలకు న్యాయం చేయగలిగినటువంటి మార్గం ఏమన్నా ఉందంటే ఇది పరీక్ష ద్వారానే మార్గం న్యాయం చేయగలుగుతాం. కానీ పరీక్ష ద్వారా అయినా కూడా పోస్టులు పెంచాలి. మనం అడుగుతున్నటువంటి డిమాండ్ పోస్టులు పెంచాలని చెప్పి మనం అక్కడ డిమాండ్ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కొద్ది మందికి మనం ప్రయత్నం చేసి అప్పుడున్నటువంటి నోటిఫికేషన్ లో ప్రయత్నం చేసి ఈ రాష్ట్రంలో ఎవరికైనా 20% వెయిటేజ్ ఉంటే మన పోరాటం ద్వారా, మనం ఏఐటి చేసినటువంటి పోరాటం ద్వారా 30% వెయిటేజ్ అయింది. మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఎవరికి కానీ 30% వెయిటేజ్. అట్లాగే ఏజ్ రిలాక్సేషన్ అందరికి 45 ఉంటే మనకి 49 వరకు ఏజ్ రిలాక్సేషన్, 53 వరకు ఎస్సీ ఎస్టీలకు 53 వరకు ఏజ్ రిలాక్సేషన్ 4 సంవత్సరాలు ఇచ్చింది. కానీ దాని ప్రకారం చేస్తే ఇంకా కొంత మేలు జరుగుతుంది. కానీ దానిలో మనం దీన్ని ఇలా నిన్న ఈ మధ్యలో మనలో మనకు కొద్దిమంది కుట్ర చేస్తున్నటువంటి విషయం ఏంటంటే ఇది 30% ఎట్లా ఇచ్చారు వీళ్ళకు, ఏజ్ రిలాక్సేషన్ ఎవరికి వీళ్ళకి ఎందుకు ఇచ్చిండ్రు, దీన్ని అంతా కొట్టేయాలి, ఇది ఏదో ఇబ్బంది పెడదాం మనల్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. అది మనకు మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళం. ఎవరో ఒకరు మన రాష్ట్రంలో మనతో పాటు పనిచేసినటువంటి మన వాళ్ళే ఉద్యోగాలకు రెగ్యులర్ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్నటువంటి మిగిలిపోయిన వాళ్ళు కొద్దిమంది ఉంటారు. మనం అందరు కూడా మనకి 53 సంవత్సరాల వరకు ఏజ్ పెట్టినా కూడా కొద్దిమంది ఎగ్జామ్ రాయలేని పరిస్థితి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ సర్వీసు ఇక్కడ పెళ్లి కాకముందు వచ్చి పనిచేసిన వాళ్ళందరూ కూడా పెళ్లిలై ముసలు కూడా అయిపోయేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో కనీసం మేము ఉద్యోగం రెగ్యులర్ కాకపోయినా ఏదో గౌరవప్రదమైనటువంటి జీతం జీతం అన్నా మరీ అన్యాయంగా కాకుండా కూలీలకు ఇచ్చినటువంటి జీతం కాకుండా ఒక గౌరవప్రదమైనటువంటి జీతం తీసుకొని కనీసం వాళ్ళు రిటైర్ అయితే ఒక సంతోషం ఉంటుందనే ఆలోచన మేము అందరం తీసుకొని ఇది మనం మన మహాసభలో నిర్ణయం చేసి ఈ డిమాండ్ పెట్టడం జరిగింది. అట్లాగే ఇంతకాలం పనిచేసిన 16-18 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేటానికి ఇంకో 10-15 సంవత్సరాలు పనిచేస్తారు. అంతకంటే ఎక్కువ వాళ్ళకి లేదు వయసు. కాబట్టి వాళ్ళకి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు కనీసం ఒక గౌరవంగా వాళ్ళు దింపి పంపించేటప్పుడు ఒక గౌరవంగా వాళ్ళకు ఒక ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏమి కూడా ఈ గొంతెమ్మ కోరికలు కాదు. మిగతా డిపార్ట్మెంట్లో మన పక్కన ఉన్నటువంటి అంగన్వాడీలకు 2 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తా ఉన్నారు. అట్లాంటప్పుడు వాళ్ళ జీతం ప్రకారం వాళ్ళకు 2 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తున్నప్పుడు మన జీతం ప్రకారం మనకు 10 లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వడం అనేది అసాధ్యమయ్యేటువంటి పని కాదు కాబట్టి, సాధ్యమయ్యేటువంటి పనే కాబట్టి చేయాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం ఇంతకాలం పనిచేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి డిఎస్ గారు కూడా మనకు హామీ ఇచ్చిండ్రు, మీకు మ్యాక్సిమం రిటైర్ మనకు మెటీరియల్ ఇస్తామని చెప్పిండ్రు. కానీ మెటీరియల్ కూడా ఇవాళ రేపు 100 200 ఎంతదో మనకు సంబంధించిన విషయం కాదు. కానీ ప్రభుత్వం అనేది ఒకటి మనకు అఫీషియల్గా ఇస్తే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఇన్ సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళం, ఇన్ సర్వీసులో గవర్నమెంట్కు డ్యూటీ చేస్తున్నటువంటి వాళ్ళం. నిజంగా నాకు తెలుసు ఏఎన్ఎంగా పనిచేస్తున్న వాళ్ళకి చాలా మంది కొద్ది మందికి కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తే 40-50 వేల జీతం వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పోయి హాయిగా ఏసీలో వాళ్ళు కూడా మనకు మెటీరియల్ ఇస్తామని చెప్పిండ్రు. కానీ మెటీరియల్ కూడా ఇవాళ రేపు 100 200 ఎంతదో మనకు సంబంధించిన విషయం కాదు. కానీ ప్రభుత్వం అనేది ఒకటి మనకు అఫీషియల్గా ఇస్తే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఇన్ సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళం, ఇన్ సర్వీసులో గవర్నమెంట్కు డ్యూటీ చేస్తున్నటువంటి వాళ్ళం. నిజంగా నాకు తెలుసు ఏఎన్ఎంగా పనిచేస్తున్న వాళ్ళకి చాలా మంది కొద్ది మందికి కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తే 40-50 వేల జీతం వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పోయి హాయిగా ఏసీలో వాళ్ళకు కూడా పని ఉంటుంది లేదని కాదు, కానీ ఏసీలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మనం పొద్దున్న లేచి వ్యాక్సిన్ క్యారియర్లు పెట్టుకొని వీధి వీధి ఊరు ఊరు బస్సు లేకుండా ఎవరన్నా లిఫ్ట్ అడుక్కొని అడుక్కుంటూ నడుచుకుంటూ ప్రతి గ్రామము పల్లెటూర్లు తండాలు తిరిగినటువంటి మనందరూ మనకు ప్రభుత్వం న్యాయం చేయాలంటే ఇంతకాలం మన ప్రభుత్వానికి మనం పనిచేసాం కాబట్టి మనకు కనీసం న్యాయం చేయాలి. వాళ్ళకి ఇవ్వడానికి ఈ 1 మంత్ ప్రిపరేషన్ హాలిడేస్ ఇస్తే మన జీవితాల్లో కొంత కొంత మెరుగు కావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కరోజు నేను చెప్పిన ఇందాకనే ఒక్క మార్క్ కూడా ఇంపార్టెంటే. కాబట్టి మన ప్రిపరేషన్ డైలీ వర్క్ హెవీ వర్క్ అవుతుంది. కనీసం బుక్ పడుకున్నటువంటి పరిస్థితి లేదని పరిస్థితి మన వచ్చినటువంటి సిస్టర్స్ అందరూ చెప్తా ఉన్నారు. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఇదే వర్క్ హెవీ డ్యూటీ అవుతున్నందువల్ల మేము బుక్ కూడా పట్టుకునే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రిపరేషన్ హాలిడేస్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. వాళ్ళు అనుకుంటే ఎక్కడున్నా మనకు పెట్టడానికి ఆస్కారం ఉంది. ప్రభుత్వం అనుకుంటే ఏదో రకంగా ఈ 1 మంత్ మనకు వర్క్ రిలాక్సేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ రిక్వెస్ట్ మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇంతకాలం పనిచేసినాం, మేము ఇట్లాగే రిటైర్మెంట్ కావద్దు, నాకు కనీసం మా బతుకుల్లో మెరుగు రావాలని చెప్తే, ఎందుకంటే రాబోయే రోజుల్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు హెల్త్ డిపార్ట్మెంట్ అంటే ఎవరు వచ్చే పరిస్థితి లేకుండా అయిపోతుంది. ఎందుకంటే ఎన్ని రోజులున్నా ఈ వెట్టి చాకిరే ఉంటుంది కాబట్టి ఏం ఉపయోగం లేదు, ఎక్కడో దగ్గర ప్రైవేట్ చేసుకోవడం బెటర్ అనే ఆలోచన ఉన్నటువంటి పరిస్థితిలో, ఎందుకంటే మనందరం కూడా చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్స్ ముఖ్యమైనటువంటి ఈ డిమాండ్స్ కోసమే ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం పెట్టినాం. ఇవాళ మనం అందరం అనుకున్నాం, మేము ఒక్క రోజు డిస్టర్బెన్స్ చేయం. నేను మహాసభలో మీకు అందరూ కూడా చెప్పండి, ఎక్కువ రోజులు డిస్టర్బెన్స్ చేయం, ఒకే ఒక్క రోజు ఎంతమంది వస్తే అంతమందితో పోదాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం, మన కమిషనర్ గారిని మన డైరెక్టర్ గారిని కలుద్దాం, మన రిక్వెస్ట్ ఇద్దాం. ఎందుకంటే మనందరం ఇక్కడ వచ్చినామంటే ఇక్కడ ఉన్నటువంటి మీడియా కానీ, లేదంటే ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కూడా మీరందరూ వచ్చి వాళ్ళ పిల్లలనే ఆలోచన ఏర్పడుతుంది. మనం ఇచ్చే డిమాండ్ కూడా ప్రాపర్ గా ఉండాలని చెప్పి మహాసభలో మీ అందరి సమక్షంలో చర్చించి చేసినటువంటి నిర్ణయాలు, ఇవి కొత్త నిర్ణయాలు ఏం కాదు, మహాసభలో చర్చించి చేసినటువంటి నిర్ణయాలు. ఆ నిర్ణయాలు తరోగా డిస్కస్ చేసి చర్చించి ఈ నిర్ణయాలు చేయడం జరిగింది. ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ కానీ పోస్టుల సంఖ్య పెంచాలి. అదే విధంగా ఎగ్జామ్ అర్హత లేని వారికి ఎవరికైనా ఉందా అంటే 100% గ్రాస్ శాలరీ, అదే రిటైర్మెంట్ బెనిఫిట్ 10 లక్షలు ఇవ్వాలని చెప్పి, అట్లాగే మనకు ప్రిపరేషన్ హాలిడేస్ ఇవ్వాలని చెప్పి, ఇంకా అధ్వానమైనటువంటి సిచ్యువేషన్ ఏంటంటే పిఆర్సీ ఎరియర్స్ మొన్న కూడా ఆ మేడం వచ్చి కమిషనర్ గారిని వచ్చి మన ఆ సీఎంఓ గారిని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కనీసం మనకి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ ఏరియర్స్ కూడా డ్యూ ఉన్నాయి. ఆ పిఆర్సీ ఏరియర్స్ కూడా డ్యూస్ కూడా ఇవ్వాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకు చదువుకోవడానికి, మెటీరియల్ కొనుక్కోవడానికి ఎంతో కొంత దేనికో దానికి ఉపయోగపడుతుంది. మనకు రిలాక్సేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనం ఈ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఇవాళ ధర్నా చేసి, ముందే చెప్పాను, ఈ ఒక్కరోజు మీ సమయం, అమూల్యమైనటువంటి సమయాన్ని మేము తీసుకోవడం జరిగింది. వృధా కాకుండా మనం వచ్చిన దానికి ఎంతో కొంత మేలు జరిగే పద్ధతుల్లో మన ప్రభుత్వానికి దృష్టి పెట్టుకొని ప్రభుత్వానికి వేరే రిప్రజెంటేషన్ ఇచ్చి పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ధర్నాకు మనందరం రాష్ట్రం నుంచి అన్ని జిల్లాలకు వెళ్ళి అందరికీ కూడా సమాచారం ఇచ్చి ఈ ధర్నా చేద్దాం. ఎందుకంటే మనకు అందరికీ కూడా తెలుసు, ఇవాళ ఎవ్వరు కూడా డ్యూటీ అని మినహాయిస్తే ఎంతో కొంత అందరూ మనం ఎవరికి పోయే చెప్పాల్సిన అవసరం లేదు. మనం వద్దు ఎగ్జామ్ వద్దంటారు, ఒక బ్యాచ్ ఉంది, వాళ్ళు ఎందుకంటారు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళే కోచింగ్ పోకుండా వాళ్ళే వచ్చి ఎగ్జామ్ వద్దంటారు. అంటే ఎవరు వద్దని చదవకుండా ఉంటే మేము చదువుకుని ఉద్యోగం కొట్టుకోవాలని ఇట్లా ఆలోచిస్తున్నారు. నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు అనిపిస్తుంది. రూమ్లలో పెట్టిండ్రు, వద్దు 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 అంటుర్రు, వాళ్ళు కోచింగ్లకు పోతున్నారు. ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి మనం అట్లా చేయాల్సిన అవసరం లేదు. అందరికీ న్యాయం ఏ రకంగా వీలైతే ఆ రకంగా అందరికీ న్యాయం చేయడం కోసం మనం ప్రయత్నం చేద్దాం. మన వంతు బాధ్యతగా మనకు ఎంత సాధ్యమైతే అంత మన వంతు బాధ్యతగా ఈ ధర్నా చేసి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇద్దాం. కాబట్టి దానికోసం అందరికీ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.